తాండలా గుడి ఐదు మంది ముసలోళ్ళు ఉండరు, మగ పిల్లలు మొత్తం ఆడోళ్ళమే ఉండవు. ఆడోళ్ళని చూసి ఇగో గిట్లా విసుకుతాడు, గిట్లా గిట్లా విసుకుతారా పోలీసు వాళ్ళు వచ్చిన వాళ్ళు? ఏదో నాకు గిట్లా గిట్లా కుట్టిగా విసుకుతారా? ఇట్లా చేస్తారా?
ఏమైంది?
వాళ్ళు అంతా వచ్చి దొబ్బి బుగ్గులతోని అంతా దొబ్బి చేసి ఇట్లా ఇట్లా కిందేసి ఇన్నేత్ర వాళ్ళ బిడ్డ
అది ఎవరు కొట్టినారు? అది
అద్దా దొబ్బిరి బిడ్డ.
దొబ్బినారు.
నడు బయటికి వెళ్ళుండి చప్పుడు చేయకుండా లొల్లి చేయకుండా అంటానా అంటే చట్ట చట అన్నట్లా బుగ్గులు చేయని ఒక భూమి అంతా తీసుకున్నాడు సార్, లాక్కేసిండు. పిల్లల్లో పిల్లలు మొత్తుకుంటున్నారు బిడ్డ ఇంట్లో. ఏం చేయాలి పరిస్థితి మాకు చేస్తున్నాడు మా భూములు. ఏం చేయాలి? మా పిల్లలు ఎక్కడ పోయిరో బాబు.
నా కోసం నా పిల్లలకి వచ్చిన మా చుట్టాలు వచ్చినాక మా కొట్టి లాగి లేకి మొత్తం చింపేసి నా చేతికి తిప్పేసి పట్టుకున్నారు.